అందరికీ నమస్కారం. నా పేరు doctor Raviram Kiran Gorantla, neurophysician from Rajahmundry. COVID-19 infection వస్తే వచ్చే జ్వరానికి ఇతర జ్వరాలకి డిఫరెన్స్, అంటే ఇతర వైరల్ జ్వరాలకి ఏంటి తేడా అని అడిగితే రెండు సుమారు సిమిలర్గా ఉంటాయి. చాలా కష్టం డిఫరెన్షియేట్ చేయడం. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి యొక్క రెస్పాన్స్ మనిషి మనిషికి వేరుగా ఉంటుంది. అంటే నాకు ముందు జ్వరం వచ్చి తర్వాత దగ్గు రావచ్చు, కొంతమందికి డైరెక్ట్గా ఆయాసం రావచ్చు, జ్వరం అనేది ఎక్కువ రాకపోవచ్చు. సో మనిషి మనిషికి వేరియబుల్గా ఉంటుంది. అంటే ప్రతి మనిషికి ఆ రెస్పాన్స్ అనేది డిఫరెంట్. కానీ మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే ఈ ఎక్కడ ఏ జ్వరం వచ్చినా కోవిడే అనే భయంలో ఉన్న పరిస్థితుల్లో మామూలు జ్వరానికి, అంటే వాతావరణ మార్పుతో వాటర్ మార్పుతో వచ్చే జ్వరానికి కోవిడ్-19 are corona వైరస్తో వచ్చే జ్వరానికి డిఫరెన్షియేట్ చేయడం చాలా కష్టం. కానీ కొన్ని కొన్ని మాత్రం మనం మైండ్లో పెట్టుకోవాలి. అంటే ఈ వాసన పోవటం, అనాస్మియా, తర్వాత ఈ జ్వరం 4-5 రోజులు ఉండి విపరీతమైన నీరసం, దాని తర్వాత దగ్గు, దగ్గు కూడా పొడి దగ్గు ప్రధానంగా. సో ఇలాంటి లక్షణాలు, వాసన లేకపోవటం, జ్వరం, పొడి దగ్గు, విపరీతమైన నీరసం, ఈ నాలుగు ఎక్కువ మనం చూస్తే కోవిడ్ పేషెంట్స్లో, కోవిడ్-19 ఇన్ఫెక్షన్ పాజిటివ్ ఉన్న పేషెంట్స్లో ఎక్కువ చూస్తున్నాం. అంటే దాని మీనింగ్ ఏంటంటే మిగతా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎన్ని రావని కాదు, వస్తాయి, కానీ ఈ ఎక్కువ ప్రభావితంగా ఉంటున్నాయి. ఆయాసం, దగ్గు, పొడి దగ్గు, జ్వరం, విపరీతమైన నీరసం, వాసన లేకపోవటం, ఈ 4-5 సిమ్టమ్స్ బాగా ఎక్కువ మంది చెప్తున్నారు. సో కేవలం ఇది ఉంటే 100% కోవిడ్-19 వచ్చి ఉన్నట్ట అన్నదానికి 100% కాదు, కానీ మెజారిటీ ఆఫ్ the cases ఈ చూసిన 4-5 నెలల్లో జనాలు ఎవరైతే పాజిటివ్ వచ్చారో వాళ్ళందరిలో మనం అబ్జర్వ్ చేస్తే కామన్గా వచ్చే సిమ్టమ్స్ ఇదే. కానీ ఇలా వస్తేనే కోవిడ్, ఇలా వస్తేనే మిగతాదని చెప్పడం చాలా కష్టం. సో అందుకే అంటే ఏమంటానంటే, సో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, సిమ్టమ్స్ అనేది బాడీలో వచ్చేది ఒక ఇన్ఫెక్షన్ యొక్క దాన్ని మన బాడీ రెస్పాండ్ అయ్యే విధానం అది. అంతేగాని ఆ వైరస్ మన దగ్గు తీసుకురావట్లేదు. ఆ వైరస్ రావటం వల్ల మన బాడీలో వచ్చే రియాక్షన్ వల్ల మనకు దగ్గు వస్తుంది. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన బాడీ రెస్పాండ్ అవుతుందని ఒక ఇన్ఫెక్షన్కి. సో మన బాడీ రెస్పాండ్ అయ్యే సమయంలో మనం ఏం చేయాలి, బాడీని కంగారు పెట్టకుండా, బాడీకి అన్నెసరీ మెడికేషన్స్, స్ట్రెస్ తీసుకురాకుండా మనం బాడీని స్ట్రెస్ ఫ్రీగా ఉంచి మినిమం ఆక్సిజనేషన్, అంటే లైట్గా పొద్దున్నే లైట్గా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లైక్ ప్రాణాయామ 5 minutes చేయటం, లేదంటే ఇలాంటి daily minimum 20 minutes brisk walking చేయటం, మినిమం హైడ్రేషన్ అంటే ఒక 3 litres minimum water per day hydration అవటం, తర్వాత ప్యానిక్ అవ్వకుండా కొంచెం ధైర్యంగా ఉండడం, ఇలాంటివి చేసినట్టయితే యూజువల్గా సింపుల్గా మనము ప్రతి సంవత్సరం చిన్నప్పటి నుంచి మనం మందులు లేకుండా కూడా దగ్గు, జలుబు, విపరీతమైన దగ్గు, ఎంత దగ్గు అంటే కళ్ళు పడితే ఎల్లో కలర్లో వచ్చి మనం దగ్గి దగ్గి రక్తపు దారులు వచ్చిన రోజులు కూడా ధైర్యంగా ఇంట్లో పడుకున్నాం. మరి అలాంటి రోజుల్లో మనం ధైర్యంగా ఉండి ఇవాళ చిన్న ఫీవర్ వస్తే భయపడుతున్నామంటే మన మైండ్ సెట్ మారింది. సో మన మైండ్ సెట్ మారింది కాబట్టి మన రెస్పాన్స్ మారింది. సో చిన్నదాన్ని కూడా తట్టుకోలేని సున్నితమైన పరిస్థితులకు తీసుకెళ్లారు. సో మనం జాగ్రత్తగా ఉండాలి.